నమస్కారం, ADN NEWS కి స్వాగతం.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దావోస్ పర్యటన విజయవంతమైంది. అదేవిధంగా గతంలో లోకేష్ బాబు పాదయాత్రలు ఏమైంది చెప్పాడు, 20,000 ఉద్యోగాలు అని చెప్పని కూడా చెప్పడం జరిగింది. 20,000 ఉద్యోగాలు కూడా 20 లక్షల ఉద్యోగాలు ఇస్తూ ఉన్నారు. అదేవిధంగా 5 లక్షల కోట్ల పెట్టుబడి ఈ రాష్ట్రానికి కూడా వస్తూ ఉంది. గతంలో ఏమైతే చెప్పారో తూచా తప్పకుండా అవన్నీ కూడా చేస్తూ ఉన్నారు. అదేవిధంగా గత ప్రభుత్వంలో 5 సంవత్సరాలు నిర్వీర్యం అయిపోయింది. ఎక్కడా కూడా 5 సంవత్సరాలు పనిచేసినటువంటి దాఖలాలు లేవు. 7 నెలలు అయింది ప్రభుత్వం వచ్చి. ఇప్పుడే అన్ని రకాలుగా మనం ఏమేం చేయాలనేది ప్రణాళిక తయారు చేసుకొని ఖచ్చితంగా చేసే విధంగా పయనిస్తూ ఉంది. ఇక్కడ మనకు కూడా పరిశ్రమలు అని చెప్పున్నాం. మన దగ్గరలోనే మన్నవరం ప్రాంతంలో BHL పక్కనే హెలిప్యాడ్స్ తయారు చేసే పరిశ్రమ కూడా రాబోతూ ఉంది. కానీ పేరుకి చిత్తూరు జిల్లా అయినా మనం వెంకటగిరిలో నీరు దగ్గరగా ఉంది కాబట్టి మన వెంకటగిరి వాళ్ళకే ఉద్యోగ అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయని చెప్పని కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఇంకా కూడా మనం కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మన దగ్గర కూడా 1400 ఎకరాలు భూమి ఉందని చెప్పని కూడా ముఖ్యమంత్రి వారికి ఇచ్చున్నాం. అయితే అందులో ఫారెస్ట్ ఉంది, 1100 ఎకరాలు ఫారెస్ట్ ఉంది, 300 ఎకరాలు మన రెవెన్యూ డిపార్ట్మెంట్ ఉంది. కాబట్టి రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఉండేదానిలో అయినా కానీ ఏదో ఒకటి పెట్టాలనే ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. అందుకని రాబోయే రోజుల్లో ఉపాధి అవకాశాలు కూడా మెండుగా ఉంటాయని చెప్పని కూడా తెలియజేస్తూ ఉన్నాం. గత ప్రభుత్వాలు ప్రయత్నాలే చేయలే అసలు. వాళ్ళ పాటికి వాళ్ళు ఉండి ఏమేమి దోసుకుందాం దాచుకుందాం అనుకున్నారే కానీ ఎక్కడా కానీ ఉద్యోగ అవకాశాలు కానీ ఈ రాష్ట్రానికి పట్టించుకున్నటువంటి దాఖలాలు అయితే ఏమీ లేవని చెప్పని కూడా తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి ఆ 5 సంవత్సరాలు ఏమి చేయని దానివల్ల అవన్నీ కూడా మనం ప్రభుత్వమే కవర్ చేసుకుంటూ మళ్ళా ఉద్యోగ అవకాశం కల్పించే విధంగా కూడా ప్రయత్నాలు చేస్తుందని చెప్పని కూడా తెలియజేస్తూ ఉన్నాం.